చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అసలు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏ ఏజ్లో చేయించాలి అండ్ ఏ ఏజ్ వరకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపించచ్చు? ఈ డౌట్ చాలామందికి ఉంటుంది. కొంతమంది అనుకుంటుంటారు ఒక జస్ట్ బాల్నెస్ వస్తుంది, బాల్నెస్ వస్తే మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళొచ్చు అని చెప్పి. Maximum hair transplantation 25 years above దాటిన తర్వాత చేపిస్తే బెటర్. మరేంటి బ్రదర్, ఇప్పుడు 20 ఇయర్స్లోనే మనకు బాల్నెస్ వస్తుంది, మరి ఎలా అని చెప్పి మీరు అనుకోవచ్చు. బాల్నెస్ రావడానికంటే ముందు మనకి హెయిర్ ఫాల్ సిచ్యువేషన్ ఉంటుంది. ఎప్పుడైతే మనకు హెయిర్ ఫాల్ అవుతుందో ఆ టైంలోనే మనం జాగ్రత్త పడి మనకు ఏ సిచ్యువేషన్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుందో తెలుసుకొని దాన్ని కంట్రోల్ చేసుకుంటే మన హెయిర్ రిటర్న్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. 22 ఇయర్స్ అబోవ్ వాళ్ళు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపించవచ్చు, కానీ డాక్టర్ సలహాతో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కొద్ది వరకు బాల్నెస్ వచ్చినప్పుడు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే వెంటనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పి ఏ డాక్టర్ అన్నాడు. ఎందుకంటే మన హెల్త్ కండిషన్ని బట్టి, హెల్త్ కండిషన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని రికవరీ చేయడానికి ట్రై చేస్తాడు. దానివల్ల ఏమవుతుంది, మనకి హెయిర్ ఫాల్ అయ్యే సిచ్యువేషన్ తగ్గి మనకు మళ్ళీ హెయిర్ రిటర్న్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు బాల్నెస్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ముందుగా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాలనే ప్లానింగ్తో మాత్రం ఉండకండి. తప్పకుండా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. కొంతమందికి జెనెటిక్లో బాల్నెస్ లేకున్నా కూడా వాళ్ళకు బట్టతలు రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకు మేబీ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో పొల్యూషన్ వల్ల కావచ్చు అండ్ ఫుడ్ వల్ల కావచ్చు, కొన్ని రకాల టెన్షన్స్ వల్ల కావచ్చు, వీటి వల్ల కూడా బాల్నెస్ వస్తుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే నీ ప్రాబ్లం ఏందో తెలుసుకొని, అండ్ విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా హెయిర్ ఫాల్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అదన్నిట్లని తెలుసుకున్న తర్వాతే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే తను చెప్తాడనమాట. కొన్ని రకాల ల్యాబ్ టెస్ట్లు ఉంటాయి, ఆ టెస్ట్లు చేసి ఈ కండిషన్ ఉంది నీకు అని చెప్పి దానికి తగిన మెడిసిన్స్ ఇచ్చి నీకు మళ్ళీ హెయిర్ రికవర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. అలాగా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ 25 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ 60 ఇయర్స్ వాళ్ళు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవచ్చు, వాళ్ళ బాడీలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటే. ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపించచ్చు. అది కూడా షుగర్ కంట్రోల్లో ఉంటే, మంచి డాక్టర్ని చూజ్ చేసుకుంటే తను మన కండిషన్ని బట్టి షుగర్ ఉన్నప్పటికీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎవరైనా ముందుకు మాట, సేవ్ ట్రీ, సేవ్ వాటర్.